BHUPALPALLY మున్సిపాలిటీ పరిధిలోని 18వ వార్డు గాంధీనగర్ ఎల్బీ నగర్లో BRS పార్టీ జిల్లా అధ్యక్షురాలు GANDRA జ్యోతి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి మహిళలకు బొట్టు పెట్టి BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి తిరుపతిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రజలని కలుస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎక్కడికెళ్లినా కూడా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను కనబరుస్తున్నారని అన్నారు GANDRA జ్యోతి. ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ సర్కార్ వాటిని అమలు చేయడంలో విఫలమైందన్నారు. భూపాలపల్లిలో రమణారెడ్డి చేసిన అభివృద్ధి పనులే తప్ప ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు.
BHUPALPALLY మున్సిపాలిటీ పరిధిలోని ఎన్నికలకు సంబంధించి ప్రచార కార్యక్రమంలో భాగంగా 18వ వార్డులో మరి వాళ్ళ ప్రచార కార్యక్రమంలో తిరగడం జరుగుతూ ఉంది. 18వ వార్డు అభ్యర్థి గ్యాదంగి తిరుపతి గారు ఇక్కడ నుంచి పోటీ చేయబోతూ ఉన్నారు. మరి వాళ్ళనే క్యాండిడేట్స్ అందరినీ కూడా డిసైడ్ చేసి అందరికీ బీఫామ్స్ ఇచ్చి మరి ఈ సాయంకాలము పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకొని మరి అందరినీ కూడా ప్రజలందరినీ కలుసుకొని మరి ప్రచార కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ఇవాళ ఈ ఫస్ట్ రోజే ప్రచారం కాదు, దాదాపుగా నెల రోజుల నుంచి మరి రమణారెడ్డి గారు మన రమణన్న మన బస్తీ బాట కార్యక్రమం చేస్తూ ప్రతి వార్డులో మరి తిరిగి అందరినీ కలుస్తూ గతంలో చేసినటువంటి పనులు మరి అదేవిధంగా ఈ 2 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ కొత్త ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి వైఖరిని కూడా మరి ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము వెళ్ళంగానే ప్రజలందరూ ఎదురొచ్చి మరి తప్పకుండా రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలలో ఖచ్చితంగా BRS పార్టీకి కారు గుర్తు మీద ఓటేస్తామని ప్రజలే ఎదురొచ్చి మరి నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. మరి దానికి ఎందుకు పలుకుతున్నారు అనేది మరి ప్రజలందరూ కూడా చాలా కులంకషంగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి మరి అవన్నీ కూడా అటకెక్కిచ్చిండ్రు. ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు, ఏ ఒక్క కార్యక్రమం కూడా ఈ 2 సంవత్సరాలలో కాలేదని చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మళ్ళీ KCR గారు చేసినటువంటి పనులే బాగా జరిగినాయి. ఈ రాష్ట్రానికి KCR గారే శ్రీరామ రక్ష. ఖచ్చితంగా ఈ భూపాలపల్లిలో కూడా గతంలో రమణారెడ్డి గారు ఇక్కడ ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో రమణారెడ్డి గారు మరి ఏవైతే శాంక్షన్స్ ఇచ్చిండ్రో ఆ శాంక్షన్స్నే ఇటు తిప్పి అటు, అటు తిప్పి ఇటు పెడుతున్నారు. కానీ ఇక్కడ ఒక తట్టెడు మట్టి కూడా పోయలేదు, కొత్త వరకు ఒక్కటి కూడా తీసుకురాలేదు, ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. అది కాకుండా ఇక్కడ మనం కట్టించిన BRS పార్టీ ఉన్నప్పుడు కట్టించినటువంటి కలెక్టరేట్ అయితేనేమి, 100 పడకల హాస్పిటల్ అయితేనేమి, మరి అదేవిధంగా మెడికల్ కాలేజ్ అయితేనేమి, ఇట్లాంటి వాటిలలో మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా పని చేసుకొని బ్రతుకు తెరువు చేసుకునేటువంటి వాళ్ళను కూడా మరి మనం ఉన్నప్పుడు మేము BRS పార్టీలో ఉన్నప్పుడు పెట్టినటువంటి మరి పని చేసుకునే వాళ్ళని కూడా తీసి మరి బుద్ధారంలో ఉన్నటువంటి వాళ్ళను కూడా పనిలోకి పెట్టుకునేటువంటి సంఘటనలు జరిగినాయని కూడా చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా మనం గతంలో ఇచ్చినటువంటి 500 ఇండ్లు ఏవైతే మొదటి ఫేజ్లో మరి వేషాలపల్లిలో, ఆ తర్వాత భాస్కర్ గడ్డలో కూడా ఇచ్చినటువంటి పత్రాలను మార్చి బెనిఫిషరీస్ని మార్చి కొత్త వాళ్ళకి ఇచ్చిండ్రు అని కూడా చెప్తా ఉన్నారు. ఇవన్నీ జనంలోకి వచ్చినప్పుడు మరి ప్రజలే చెప్తున్నటువంటి మాటలు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ అందరినీ కూడా ఇక్కడ సమాయత్తం చేసి ఎక్కడికక్కడ 30 వార్డులలో మరి మంచిగా రేపు పని చేసి ప్రజల పట్ల ఉండేటువంటి వాళ్ళను చూసి మంచి అభ్యర్థులను కూడా మరి సెలెక్ట్ చేసి పెట్టడం జరిగింది. ఇవాళ మరి అభ్యర్థుల ఎంపికలోనే మా విజయం తథ్యం అనేది ఇవాళ కనపడతా ఉన్నది. తప్పకుండా రేపు భూపాలపల్లి మున్సిపాలిటీలో BRS గులాబీ జెండా ఎగరబోతా ఉన్నది. మళ్ళీ ఈ 2 సంవత్సరాలలో ఏదైతే వెనక్కి పోయినామో తప్పకుండా రేపు మరి ఇక్కడ గెలిచినటువంటి మున్సిపల్ చైర్మన్తో, ఇక్కడ గెలిచినటువంటి కౌన్సిలర్లతో తప్పకుండా డివిజన్స్లో ఉన్నటువంటి సమస్యల్ని, డివిజన్స్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని తప్పకుండా చేయిస్తామని ప్రజలకు అర్థమయ్యే విధంగా ఇవాళ గతంలో చేసినాము, రేపు చేయబోతున్నామని చెప్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. తప్పకుండా మరి అందరి ఆశీర్వాదం కావాలని ఇవాళ అందరినీ కూడా ప్రజల్ని కలవడానికి వచ్చినాం. తప్పకుండా మా అభ్యర్థి తిరుపతి గెలుపు ఇక్కడ ఖాయం అనేది అర్థమైపోతూ ఉన్నది, దాంట్లో ఏమీ సందేహం లేదు. ఇవాళ ప్రజలు కూడా ఆలోచన చేయాలి అని మీ ద్వారా కోరుతా ఉన్నాం. గతంలో KCR గారు ఉన్నప్పుడు ఎట్లా కార్యక్రమాలు జరిగినాయి, ఏం పనులు జరిగినాయి అనేది అన్నీ ఇవాళ కులంకషంగా అర్థమవుతుంది. KCR గారు ఉన్నప్పుడు బతుకమ్మ పండుగకి చీరలు ఇచ్చేది, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఇచ్చేది, మరి అదేవిధంగా KCR కిట్లు, న్యూట్రిషన్ కిట్లు, రైతులకు రైతు బంధు అన్నీ కూడా అంత కరోనా కాలంలోనే KCR గారు ఎక్కడికక్కడ ప్రజలకి ఒక అండగా, ఒక భరోసాగా, ఒక ధీమాగా ఉన్నటువంటి నాయకుడు KCR గారు. మరి ఇక్కడ లోకల్లో కూడా రమణారెడ్డి గారు కూడా మరి ఆ కరోనా టైంలో కూడా ప్రజలందరికీ కూడా ఒక విశ్వాసాన్ని, ఒక ధైర్యాన్ని కల్పించే విధంగా పనిచేసినాం. మరి వాళ్ళ వచ్చినటువంటి వ్యక్తులు, వస్తున్నటువంటి వ్యక్తులు గత పాలకులు ఏం చేయలేదని మాట్లాడుతూ ఉన్నారంటే నిజంగా ఇది నేతి బీరకాయలో నెయ్యి ఉన్నది ఎంత నిజమో ఇవాళ వాళ్ళు చెప్తునే దాంట్లో కూడా అంతే నిజం కనబడుతుంది అనేది తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఇవాళ గతంలో పాలకులు చెయ్యందే ఇవాళ భూపాలపల్లిలో ఇక్కడ మనం నిల్చున్నటువంటి ఇదే రోడ్డును 11 కోట్లు పెట్టి డిఎంఎఫ్టీలో మరి అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్లో ఇక్కడ శాంక్షన్ చేయిస్తే 2 సంవత్సరాలు అయింది. కనీసం ఈ రోడ్డు పోయించాలి అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేయించినటువంటి డబ్బుల్ని ఇవాళ బుద్ధారంలో పెట్టుకున్నారంటే వాళ్ళ యొక్క చిత్తశుద్ధి ఏందో కనబడతా ఉన్నది. ఇవాళ వచ్చి ఏం పనులు చేయలేదంటే జనానికి తెలియదా, మరి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలియదా అనేది మీ ద్వారా మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఇట్లాంటి అబద్ధాలు చెప్పి మాటలు చెప్పడం కాదు, లేకుంటే మా అభ్యర్థి గురించి, తిరుపతి గురించి వాళ్ళ స్థానికుడు కాదనేది ఒక మాట లేవనెత్తుతారంట. స్థానికుడు కాకపోతే వాళ్ళ పక్కనే బడి పెట్టిండు, పిల్లలకు చదువు చెప్తా ఉన్నాడు, పిల్లలకు సమాజ సేవ చేస్తున్నటువంటి వ్యక్తి తప్పకుండా రేపు ప్రజలలో ఉంటాడు, ప్రజలకు సేవ చేస్తాడు.
అదేవిధంగా ఏ సమస్య ఉన్నా కూడా రమణారెడ్డి గారు వెంట ఉంటారు, తప్పకుండా పనులు చేయిస్తారు. ఇట్లాంటి అబద్ధాలు, ఇట్లాంటి చిల్లర చీప్ మాటలు మాట్లాడొద్దు. ఇన్ని రోజులు చీప్ మాటలు మాట్లాడితే నడిచినాయి, కానీ ఇంకా అదే చీప్ మాటలు మాట్లాడి ఇంకా అబద్ధం మాటలు మాట్లాడి నేను ముందుకు పోతా అంటే బండి నడవదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఇక్కడ మరి తిరుపతి గెలుపు ఖాయం అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.